హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను Sarojini from Hyderabad. Natural pollination ఎలా జరుగుతుందో చూస్తున్నారు కదా. ఈరోజు ముఖ్యంగా సమ్మర్ కోసం పెట్టుకోవాల్సిన మొక్కలు, అంటే ఫిబ్రవరి నుంచి కాపు తీసుకోవాలంటే ఇప్పటి నుంచే కొన్ని మొక్కలు నాటుకోవాలి, గింజలు మొక్కలు. వాటితో పాటు soil preparation కూడా చూసేద్దాం. సమ్మర్ కోసం కొంచెం సాయిల్ స్పెషల్గా తయారు చేసుకోవాలి, వాటర్ స్కేర్సిటీ తట్టుకునేటట్లు. సో అది చూసేసి కొన్ని గింజలు నాటేసుకుందాం. ఓకే, ఫిబ్రవరి నుంచి మనకి ఎండలు బాగా పెరుగుతాయి కదా, అందుకని చెప్పి సమ్మర్ కోసం soil preparation కొంచెం డిఫరెంట్గా చేసుకోవాలి. ఎస్పెషల్లీ మనము ఈ టబ్స్లోను వాటిలోను పెంచుకునేటప్పుడు. ఇక్కడ నేను కుండీలలో పాత మట్టిని ఖాళీ చేసి ఇలా వేసేసాను. వేసినాక ఇందులో కోకోపీట్ కలిపాను. ఎందుకంటే సమ్మర్లో వాటర్ స్కేర్సిటీ తట్టుకోవాలంటే తప్పనిసరిగా ఆ తడిని పట్టి ఉంచడానికి మనకి కోకోపీట్ అవసరం అవుతుంది. సో కోకోపీట్ తీసుకున్నాను. అలాగే వర్మీ కంపోస్ట్ కూడా తీసుకున్నాను. యాక్చువల్గా ఈ కోకోపీట్, వర్మీ కంపోస్ట్ రెండింటిని చూసినప్పుడు వర్మీ కంపోస్ట్ తొందరగా డ్రై అయిపోతుంది. మీరు గమనించారో లేదో, సమ్మర్లో వర్మీ కంపోస్ట్ చాలా తొందరగా, సమ్మర్లోనే కాదు మామూలుగా కూడా 2 రోజులు మీరు నీరు పోయకుండా ఉంటే కనుక వర్మీ కంపోస్ట్ డ్రైగా అయిపోతుంది. ఇలా డ్రైగా అయిపోయినప్పుడు వర్మీ కంపోస్ట్ మనం చాలా ఎక్కువ వాడామనుకోండి, వాడితే మట్టికి తడి పట్టి ఉంచే శక్తి తగ్గుతుంది. అందుకని కాంబినేషన్లో చూసుకోవాలి. తప్పనిసరిగా సమ్మర్లో మన మొక్కల కోసం కోకోపీట్ వాడాల్సిందే. కోకోపీట్ అన్నా వాడాలి, లేకపోతే డ్రై లీఫ్ కంపోస్ట్ అయినా ఏది వీలుగా ఉంటే అది వాడచ్చు. ఈ రెండు కూడా వాటర్ని పట్టి ఉంచుతాయి. అయితే నేను ఇక్కడ వర్మీ కంపోస్టు 1% తీసుకున్నాను, సాయిల్ 2% తీసుకున్నాను, కోకోపీట్ కూడా 1.5% తీసుకున్నాను. అంటే నా కన్వీనియన్స్, అంటే నాకు ఈ కాంబినేషన్ బాగా సూట్ అవుతుంది మాకు, మా మొక్కలకి. మా మొక్కలకంటే మా ఇంటి వాతావరణం అంటే చుట్టూ పెద్ద చెట్లు ఉంటాయి కదా, అందుకని చెప్పి ఈ కాంబినేషన్లో తీసుకున్నాను అనమాట. 1+1+1 కూడా తీసుకోవచ్చు. ఇది డిపెండ్స్, అంటే ఎండ పడే ప్రాంతము, అలాగే వాటర్ అవైలబిలిటీ, ప్లాంట్ నేచర్, ఈ మూడింటిని చూసుకొని మనం సాయిల్ మిక్స్ చేసుకోవాలి. అన్నిటికీ ఒకటే మంత్రం పనికిరాదు, పిడుకు బియ్యానికి ఒకటే మంత్రం పనికిరాదు అంటారు కదా, అలా 3 సంగతులు అయితే ఖచ్చితంగా గమనించండి. ఎండ ఎంతసేపు పడుతుంది, అలాగే ఎంత తీక్షణంగా పడుతుంది, డైరెక్షన్ ఎలా ఉంది, అది ఒకటి. తర్వాత ప్లాంట్ నేచర్ ఒకటి, ఖచ్చితంగా గమనించాల్సిందే. అవైలబిలిటీ ఆఫ్ వాటర్, దాన్ని బట్టి మనం సాయిల్ మిక్స్ చేసుకోవాలి. ఎప్పుడు అన్నిటికీ ఒకటే రకంగా ఉండదన్నమాట. ఓకే, ఇది తీసుకున్నాక ఇందులో నేను కొంచెం ఎప్సమ్ సాల్ట్ కూడా కలుపుతున్నాను. ఎప్సమ్ సాల్ట్ ఎందుకంటే కొన్ని రకాలైన ప్లాంట్ డిసీజెస్ మనకి కంట్రోల్ చేస్తుంది. ప్లాంట్ డిసీజెస్ కంటే కూడా ముఖ్యంగా నత్తలు, జలగలు లాంటివి కొంచెం తొందరగా రావు. తర్వాత మొక్క చక్కగా ఎదుగుతుంది, బాగా గ్రీన్గా పత్రహరితం బాగా తయారు చేసుకుంటుంది. సో నేను ఇక్కడ ఒక 100 గ్రామ్స్ కలుపుతున్నాను అనమాట ఇందులో. చూసారా ఎలా ఉందో, స్ఫటికాలు స్ఫటికాలుగా షుగర్ లాగా ఉంది. అలాగే సూడోమోనాస్ కూడా కలుపుతున్నాను. సూడోమోనాస్ కూడా ఒక 100 గ్రామ్స్ కలుపుతున్నాను. ఈ క్వాంటిటీ అంటే దగ్గర దగ్గర మీకు ఒక 50 kg అన్నీ కలిపి 50 to 75 kg material ఉంటుంది ఇక్కడ. ఒక బ్యాగ్ వర్మీ కంపోస్ట్ కలిపాను, 1.5 కోకోపీట్ కలిపాను, అలాగే సాయిల్ డబల్ the soil తీసుకున్నాను కదా. సుమారుగా నేను ఖచ్చితంగా కొలత ఎంత అని చెప్పలేను, నేను సుమారుగా తీసుకున్నాను. కోకోపీట్ వర్మీ కంపోస్ట్ అయితే ఖచ్చితంగా మనం బ్యాగ్స్లోంచి తీసుకుంటాం కాబట్టి కొలత ఉంటుంది. మట్టి పాత కుండీలన్నీ ఖాళీ చేసి ఆ మట్టి తీసుకున్నాను. ఇది ఒక 100 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. ఈ సూడోమోనాస్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కలిపే ముఖ్య ఉద్దేశం ఏంటంటే వేరుకుళ్ళు తెగులు అవి రాకుండా ఉంటే గుడ్ బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది. గుడ్ బ్యాక్టీరియా డెవలప్ అయి వేరుకుళ్ళు అలాగే ఆకులు ఒక్కొక్కసారి పాలిపోయినట్లు అయిపోతాయి, అలాంటివన్నీ రాకుండా ఉంటాయి. కాండం కుళ్ళు, కొమ్మ కుళ్ళు, ఇలా కొన్ని కొన్ని మొక్క గ్రోత్ కూడా బాగుంటుంది. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్సింగ్ ప్రాసెస్ అందరికీ తెలిసిందే కదా. ఇది కొంచెం హార్డ్ పనే. మన మొక్కలు బాగా పెరగాలంటే ఇలాంటి పనులన్నీ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసినాక ఆ చుట్టూ పెట్టుంచాను కదా టబ్స్, గ్రో బ్యాగ్స్, వీటిలో నింపేస్తాను అనమాట. వాటిలో అడుగున డ్రై ఇది ఉంటుంది కదా మనకు, కోకోనట్ ఫైబర్ ఉంటుంది కదా, అది వేసేస్తాను. కొబ్బరి పీచు వేస్తాను అనమాట. కోకో పీట్ కాదు, కొబ్బరి పీచు. ఎండు కొబ్బరికాయలకి వాటికి పీచు వస్తుంది కదా, ఆ పీచు వేసి ఉంచాను. రాళ్ల బదులు ఆ పీచు వేస్తున్నాను అనమాట. రాళ్ళు వేస్తే మళ్ళీ సమ్మర్లో కొంచెం టబ్బే ఫస్ట్ పాయింట్ టెంపరేచర్ ఎక్కువ గ్రహిస్తుంది, ప్లస్ రాళ్ళు కూడా బరువు అవుతుంది, ప్లస్ మొక్క వేరుకి వేడి తగులుతుంది. అందుకని చెప్పి ఇదంతా మిక్స్ చేసేసి వాటిల్లో నింపేసి నేను ఏ ఏ మొక్కలు సమ్మర్ కోసం నాటుతున్నానో చూపిస్తాను. ఓకే, ఇక్కడ టబ్స్లోను అలాగే కొన్ని కుండీలల్లో, గ్రో బ్యాగ్స్లో ఇలా మట్టి నింపి పెట్టుకోవటం జరిగింది. మట్టి రెడీగా ఉంటే మనం మొక్కలు పెట్టుకోవటం చాలా ఈజీ. అట్లాగే కొన్నిట్లలో కొన్ని గింజలు నాటి ఉంచాను, సొరగింజలు, సమ్మర్ కోసం నాటిన సొరగింజలు. కొంచెం బొగ్గు కూడా వేశాను వీటిల్లో. తడి పట్టి ఉంచుతుంది ఒకటి, ప్లస్ మెన్యూర్ని బొగ్గు పట్టి ఉంచి మొక్కకి స్లోగా అందిస్తుంది, అందుకని. సో వీటిల్లో కొన్ని నారు మొక్కలు పెడుతున్నాను. సొర మొక్కలతో పాటు కొన్ని నారు మొక్కలు, వంగ, మిర్చి ఆల్రెడీ రెడీ అయిన మొక్కలు పెడుతున్నాను. అట్లాగే ఆ మిగతా టబ్స్లో మరికొన్ని గింజలు నాటుతున్నాను, చూసేద్దరు కానీ. ఓకే, ఇవి ఇంట్లో నేను నారు పోసి పెంచుకున్న మొక్కలు. ఒకటే రోజు అన్ని మొక్కలు పెట్టుకోలేం కదా, రోజుకి 4 పాదులు 4 మొక్కలు పెడుతూ ఉంటాను. ఓకే, ఈ సొరతీగ సాగి పైకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇందులో నేను మిర్చి నాటుతున్నాను. ఇది వంగ మొక్క, వేరే దాంట్లో నాటుదాం. మిర్చి 2 మొక్కలు మిర్చి కలిపి ఇందులో నాటేస్తున్నాను. ఒక పొద జాతి మొక్క, ఒక తీగ జాతి మొక్క, అలా ప్లాన్ చేసుకుంటూ ఉంటాను. ఇందులో ఒక వంగ మొక్క నాటుతున్నాను. యాక్చువల్గా మాకు నెమళ్ళ బెడద చాలా ఎక్కువగా ఉంది. వచ్చి మొక్కలన్నీ తినేస్తున్నాయి, ఆకుల్ని లేత లేత ఆకులు కూడా తినేస్తున్నాయి. ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో టైంలో వచ్చేసేసి మొక్కల్ని ఇబ్బంది పెట్టేస్తున్నాయి. ఈ టబ్స్లో ముఖ్యంగా ఏం నాటుతున్నానంటే ఈ పిచ్చుక పొట్ల సమ్మర్లో బాగా కాస్తుంది. అలాగే చిన్న కాకర, చిట్టి కాకర అంటాం కదా, అది ఒక పాదు. అలాగే బీర ఒక 2 పాదులు పెడతాను. ఇది సమ్మర్లో కాసే బీర, నీటి ఎద్దడి తట్టుకొని కాస్తుంది. అలాగే ఇవి long beans, red long beans. ఇది రెడ్ లాంగ్ బీన్స్, చాలా పొడుగ్గా ఉంటుంది. ఇది గార్డెన్లో సేకరించిన విత్తనాలు. ఇవన్నీ కూడా మన గార్డెన్లో సేకరించుకున్న విత్తనాలేను. ఇలా గింజలు, గింజ కూడా ఎర్రగా ఉంటుంది. ఈ చూపించిన లాంగ్ బీన్స్, ఇది కూడా లాంగ్ బీన్సే. ఇది కాయ తెల్లగా ఉంటుంది. ఇదేమో గింజ కూడా ఎర్రగా ఉంటుంది, కాయ కూడా ఎర్రగా ఉంటుంది. సో ఇవన్నీ నాటేసుకుందాం. ఇలా ఇప్పుడు నాటుకుంటే కానీ మనకి సమ్మర్కి ఫిబ్రవరి నుంచి అంటే 45 డేస్ మినిమం పడుతుంది ఏ పాదైనా మొలిచి కాపుకు రావటానికి. సో ఫిబ్రవరి నుంచి మనకి సమ్మర్కి మంచి కాపు ఇంట్లోనే దొరుకుతుంది. మనకి తెలిసిందే కదా, ఆల్రెడీ ధరలన్నీ విపరీతంగా అయిపోతున్నాయి. ఇప్పటికే బియ్యం ధర కొండెక్కింది, అలాగే కాయగూరలు కూడా చెప్పలేం, అది కూడా అలాగే అవుతాయి. ఈలోపు మనం 4 పాదులు పెట్టుకొని ఉంటే ఇంటికి సరిపడా కూరగాయలు పెంచుకోవచ్చు. సో ఇలా పెట్టి నీళ్లు పోసేయటమే. ఇది మన వీడియో ఈరోజు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తే please subscribe and touch the bell icon so that మన వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు మీకు అందుతూ ఉంటాయి. Okay, thank you very much for watching. తప్పనిసరిగా రెడీ చేసుకోవాల్సిందే. ప్రతిరోజు అంటే ఒకటే రోజు అన్నీ పెట్టుకోలేము. సో మెల్లమెల్లగా కొంచెం కొంచెం పెట్టుకుంటూ ఉంటే చక్కగా మంచి కాయగూరలు వస్తాయి. ఓకే.